ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి, దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఇప్పుడు ఈ ముక్కోటి ఏకాదశి విశిష్టతను గురించి, అసలు ముక్కోటి ఏకాదశి రోజున ఏం చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ముక్కోటి వైకుంఠ ఏకాదశి అత్యంత ప్రత్యేకమైన ఏకాదశి. ఈ రోజున విష్ణువు స్వర్గద్వారాలను తెరుస్తాడు. ఇది విష్ణువు మీ ఆర్థిక మనస్తత్వాన్ని మార్చగల మరియు సమృద్ధి యొక్క వరాలను పొందటానికి మీకు సహాయపడే శక్తివంతమైన శ్రేయస్సు శక్తిని అందిస్తున్నాడని సూచిస్తుంది. గ్రంథాల ప్రకారం వైకుంఠ ఏకాదశి సంవత్సరంలో విష్ణువు తన స్వర్గపు నివాసమైన వైకుంఠానికి ప్రాప్తిని ఇచ్చే ఏకైక రోజు. ఇక్కడ లక్ష్మీదేవి విష్ణువుతో సమృద్ధిగా మరియు శ్రేయస్సుతో నివసిస్తుంది. దైవిక ఆశీర్వాదాలకు ఒక ద్వారం మోక్షదా ఏకాదశి అని కూడా పిలువబడే వైకుంఠ ఏకాదశి హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన, ఆధ్యాత్మికంగా ముఖ్యమైన రోజు. దీనిని ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు ఎంతో భక్తితో, ఉత్సాహంతో జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం మార్గశీర్ష నెలలో క్షీణిస్తున్న చంద్రుని పదకొండవ రోజు వస్తుంది. వైకుంఠ ఏకాదశి అనేది విష్ణువు గౌరవార్థం జరుపుకుంటారు. ఆయన దివ్య నివాసమైన వైకుంఠ ద్వారాలు ఆయన భక్తులందరికీ తెరిచి ఉంచబడిన రోజు అని నమ్ముతారు. ఆధ్యాత్మిక వృద్ధి, జనన మరణ చక్రం నుండి విముక్తి, అన్ని పాపాలు మలినాలను తొలగించటం కోసం భక్తులు విష్ణువు ఆశీర్వాదాలను కోరుకునే రోజు ఇది. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత హిందూ పురాణాలలో లోతుగా పాతుకుపోయింది. పద్మపురాణం ప్రకారం మురన్ అనే రాక్షసుడు స్వర్గలోకాలను నాశనం చేసేవాడు. దేవతలు విష్ణువును ఆశ్రయించారు. అతను మురన్తో భీకర యుద్ధంలో పాల్గొన్నాడు. యుద్ధ సమయంలో ఆ రాక్షసుడిని ఓడించటానికి తనకు ఒక ప్రత్యేక ఆయుధం అవసరమని విష్ణువు గ్రహించాడు. అతను విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు మరియు హైమవతి దేవత నివాసమైన బదరికాశ్రమంలోని ఒక గుహలోనికి ప్రవేశించాడు. విష్ణువు నిద్రపోతున్న సమయంలో మురుడు ఆయనపై దాడి చేశాడు. ఆ సమయంలో విష్ణువు శరీరం నుండి ఒక శక్తివంతమైన స్త్రీ దేవత ఉద్భవించి కేవలం చూపుతోనే మురుడిని నాశనం చేసింది.
ఆమె భక్తి శౌర్యానికి సంతోషించిన విష్ణువు ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఆమెకు ఒక వరం ఇచ్చాడు. వ్యక్తిగత లాభాలను కోరే బదులు ఏకాదశి రోజున ఉపవాసముండి ఆమెను పూజించే ఎవరైనా తమ పాపాల నుండి శుద్ధి పొందాలని నిస్వార్థంగా కోరాడు. ఆమె కరుణకు చలించిన విష్ణువు ఆమె కోరికను మన్నించి వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఏకాదశిని పూజించేవారు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రకటించాడు. వైకుంఠ ఏకాదశి నాడు భక్తులు కఠినమైన ఉపవాసం పాటిస్తారు. రోజంతా ఆహారం, నీరు తీసుకోకుండా ఉంటారు. ఉదయం ప్రార్థనలు, ఆచారాలు చేసిన తరువాత ద్వాదశి అనే పిలువబడే మరుసటి రోజు ఉపవాసం విరమిస్తారు. ప్రత్యేక ప్రార్థనలు, భజనలు, విష్ణు సహస్రనామ పారాయణం ఈ పవిత్ర రోజున సాధారణ ఆచారాలు. ఇది వైకుంఠ ఏకాదశి విశిష్టత. ఆ వైకుంఠ ఏకాదశి అనేది ఎందుకు వచ్చిందో తెలుసుకున్నాం. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక్క శ్రీకృష్ణనామం తలుచుకుందాం. ఓం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.